Welcome to G3 Media. గురువారం నాడు కూకట్పల్లి జీహెచ్ఎంసీ పార్క్ ఎదురుగా ఏర్పాటు చేసిన చిరంజీవి hospital vascular and multi speciality hospital ని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రారంభించారు. వాస్కులర్ వైద్యంలో దేశంలోనే తమ హాస్పిటల్ ఎంతో విశేషంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుందని, మంత్రి పిలుపు మేరకు తమ వంతు పేదలకు సైతం ఆధునిక వైద్య సేవలు అందిస్తామని హాస్పిటల్ చైర్మన్, ప్రఖ్యాత వాస్కులర్ సర్జన్ డాక్టర్ కె సంజీవరావు తెలిపారు. తమ హాస్పిటల్ నందు అన్ని రకాల అత్యాధునిక వైద్య సౌకర్యాలు, లేటెస్ట్ పరికరాలు, అంతర్జాతీయ క్యాత్ ల్యాబ్ను ప్రవేశపెట్టామని, వాస్కులర్ లో అత్యాధునిక వైద్య చికిత్సలు అన్నిటికీ తమ వద్ద వైద్య సేవలు లభిస్తాయని, విదేశాలలో లభ్యమయ్యే లేజర్ చికిత్సలు తమ వద్ద అందుబాటులో లభిస్తాయని తెలిపారు. చిరంజీవి హాస్పిటల్ నందు పూర్తిస్థాయి వైద్య సేవలు లభించడమే కాకుండా విశేష అనుభవం గడించిన నిపుణులచే general medicine, gynaecology, orthopaedic, joint replacements మరియు స్కిన్ మరియు కాస్మోటిక్ వైద్య సేవలు లభిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కిన్ స్పెషలిస్ట్ డాక్టర్ శిల్ప పొన్నాడ, ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు డాక్టర్ వంశీకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా రాజకీయ నాయకులు, సినిమా నటులు, దర్శకులు, రాజకీయవేత్తలు, నగర ప్రముఖులు పాల్గొని డాక్టర్లకు అభినందనలు తెలిపారు.
ఓం అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు.
చిరంజీవి hospital vascular and multi speciality hospital ఇది. ఈ హాస్పిటల్ ఎక్స్పాన్షన్లో మనం రోడ్ నెంబర్ 1 కేపీహెచ్బి కూకట్పల్లిలో ఇంకొక బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరుగుతుందండి. ఈ హాస్పిటల్ యాక్చువల్గా మా నాన్నగారు పేరు మీద డాక్టర్ చిరంజీవి గారు ఆయన స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా మనం వాస్కులర్ సర్జరీ అంటే రక్తనాళాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా మనము సేవలు అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ బ్రాంచ్లో ఓన్లీ వాస్కులర్ సర్జరీ కాకుండా orthopaedics, dermatology and cosmetology unit, అంటే చర్మానికి సంబంధించిన నార్మల్ రోగాలతో పాటు మనము కాస్మెటిక్ ప్రొసీజర్స్ లైక్ లేజర్స్ కానీ, పిఆర్పిస్ కానీ, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ అన్నీ కూడా మనం అందించడం జరుగుతుంది. దీంతో పాటు ఇతర branches, general medicine, critical care unit, emergency services, ICUs, రెండు క్యాత్ ల్యాబ్స్ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి. రెండు కూడా hybrid cath labs. So hybrid cath lab అనేది చాలా రేర్ ఫెసిలిటీ మనకి. అంటే ఈ క్యాత్ ల్యాబ్, నార్మల్గా క్యాత్ ల్యాబ్లో స్టంటింగ్ అనేది చేయడం జరుగుతుంది. హైబ్రిడ్ క్యాత్ ల్యాబ్ ఏంటంటే ఒకేసారి స్టంట్ కానీ సర్జరీ కానీ రెండు ఒక్క దాంతోనే చేసేసుకోవచ్చు. అంటే కష్టమైన సర్జరీ కూడా సులువుగా అయ్యే ప్రక్రియ అనమాట. చిన్న సూదితోనే మేజర్ సర్జరీ అవటం అనేది జరుగుతుంది. దీన్ని మనము ఈ హైబ్రిడ్ క్యాత్ ల్యాబ్స్ అనేవి కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంచడం జరిగింది. సో ఇప్పుడు ఈ ఫెసిలిటీస్తో పాటు గైనకాలజీ, తర్వాత జనరల్ మెడిసిన్, అన్ని ఫెసిలిటీస్ కూడా మనం ఇక్కడ అందుబాటులో ఉంచడం జరిగింది. సో తప్పనిసరిగా ఖచ్చితమైన వైద్యం మనం తక్కువ ఖర్చులో, ఇంత టెక్నాలజీని కూడా అందరికీ అందుబాటులో ఉంచాలనే సదుద్దేశంతో ఈ బ్రాంచ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరి ఆదరాభిమానాలతో ఈ బ్రాంచ్ స్టార్ట్ చేయడానికి కారణం మెయిన్ ఆదరాభిమానాలు. దీంతో పాటు ఎంతో
డాక్టర్స్ ఇద్దరు నాకు చిన్న వయసులో నుంచి బాగా తెలుసు. వీళ్ళ ఫాదరు నాకు బాగా పరిచయస్తులు, డాక్టర్ చిరంజీవి గారు. చిరంజీవి గారి పేరు మీద ఇప్పుడు హాస్పిటల్స్ స్టార్ట్ చేసి బ్రహ్మాండంగా తీసుకొస్తున్నారు. అన్ని రకాలుగా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి హాస్పిటల్స్. వీళ్ళు కష్టపడి పనిచేసే కుర్రాళ్ళు, చాలా బాగా చేస్తున్నారు. సో మీరందరూ ఆశీర్వదించాలి. నేను ఎప్పుడూ చెబుతుంటాను, భగవంతుడు ఈ వీళ్ళ రూపంలో, డాక్టర్స్ రూపంలోనే భూమి మీద మనకి కనిపిస్తుంటారు. సో మనల్ని కాపాడే వాళ్ళు డాక్టర్సే, వీళ్ళే మనకి దేవుళ్ళు. All the best, all the best.
Consultant orthopedic and joint replacement surgeon. మేము ఇక్కడ కేపీహెచ్బి రోడ్ నెంబర్ 1లో ఆర్థోపెడిక్స్ ఒక టీమ్ అప్రోచ్లో ఒక టీమ్ ఫామ్ చేసి, దాంట్లో ఒక ఫోర్ మెంబర్స్ ఆర్థోపెడిక్స్ను, తర్వాత ఒక ప్లాస్టిక్ సర్జన్, వాస్కులర్ సర్జన్తో డెడికేటెడ్గా ఎమర్జెన్సీ 24x7 services అందజేస్తాం. అఫోర్డబుల్ ప్రైజెస్తో మంచి ట్రీట్మెంట్, ఎంత బెస్ట్ అంటే అంత బెస్ట్గా అందిద్దాం. Thank you.
వీళ్ళు మంచిగా ట్రీట్మెంట్ అంటే it is a one stop solution for any skin issue అనమాట. సో క్రాస్ కన్సల్టేషన్లో మనం గైనకాలజిస్ట్ కానీ, వాస్కులర్ సర్జన్ కానీ, everybody is available here, so you can come over and get the treatment done in a one stop.